Hi, hello, welcome to a special debate. ఆ డిబేట్ ఏంటంటే, రాజధానిలో ఒక బెట్టింగ్, అది కూడా చాలా వెరైటీగా జరిగిన విషయం మీకు తెలుసా? ఎవరు రాజధాని అమరావతిలో ఉంటే కనకదుర్గమ్మ గెలిచినట్టు, రాజధాని విశాఖపట్నానికి వెళ్తే కనక మహాలక్ష్మి గెలిచినట్టుగా కొందరు మాట్లాడుకోవడమే కాకుండా పందాలు కూడా కాసుకున్నారన్న విషయం తెలుసా? ఈ లెక్కన కనకదుర్గమ్మ ఈరోజు అమరావతి రాజధానిగా అసెంబ్లీలో డిక్లరేషన్ ఇవ్వడంతో కనకదుర్గమ్మ ఈరోజు పైచేయి సాధించినట్ట. ఎందుకని కనక మహాలక్ష్మి పవర్ సరిపోలేదు? ఈరోజు అసెంబ్లీ రెండు తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ప్రమాణ స్వీకారానికి హోటళ్ళు కూడా బుక్ బుక్ అయిపోయాయి. ఇక్కడికి అవి మాట్లాడాము, ఇవి మాట్లాడాము, వంటలు వార్పులు అన్నింటినీ రెడీ చేసామని చెప్పి ఒక మాట బయటకు వచ్చిన పరిస్థితుల్లో సడన్గా విశాఖ నుంచి అమరావతి అంటే విజయవాడకి సీన్ మొత్తం మారిపోయి ఈరోజు కనకదుర్గమ్మే చాలా పెద్ద టాప్ మోస్ట్, ఆమెకే ఆకర్షణ శక్తి అధికంగా ఉంది. పైన అమ్మవారు కింద కమ్మక కమ్మవారు అన్న మాట నిజమైంది. ఏమంటే బాలుగారు, మీరు విజయవాడ గ్రౌ గ్రౌండ్లో ఉంచి ఉండి మాట్లాడుతున్నారు.
ఆ, ఆ,
ఒక సమయంలో మీ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, కనకదుర్గమ్మ వర్సెస్ కనక మహాలక్ష్మి,
ఆ,
ఆమె గెలుస్తుందా ఈమె గెలుస్తుందా, కొన్ని బెట్టింగ్లు నడిచిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును
ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ గొప్ప అయినట్టు నిరూపించబడింది. మరి కనక మహాలక్ష్మి అంత ఇదైపోయినట్టు, ఆమెకు అంత పవర్ సరిపోలేదా?
అవును.
ఏంది అసలు అది? ఏంది ఆ టాపిక్ ఏంది?
ఆ, ఏమైనా ఈ కనక మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి అంటే శక్తి, శక్తి తర్వాత లక్ష్మీదేవి ఉంటుంది ఎప్పుడు కూడా.
ఏమంటారు మీరు? అన్నీ ఈమెలో ఉంటాయి, ఈమెలోంచి ఒక అంశ ఆమె.
అవును. ఆ, ఆ, మూడు ఉండేది ఈమె, మూడు ముగ్గురు అమ్మల మూలపటమ్మ ఈమె, చాలా పెద్దమ్మ, అందరికంటే పెద్దమ్మ.
చాలా పెద్దమ్మ.
అందువల్ల దుర్గాదేవి ఏ, దుర్గాదేవి శక్తి ముందు వీళ్ళెవరూ చాలరు. ముఖ్యంగా ఆ అమ్మవారు అమ్మవారు తలుచుకొని అమ్మవారు అనుకుంది కాబట్టే ఇక్కడ అమ్మవారు గెలిచింది. ఎందుకంటే వీళ్ళు ఈమె చెప్పిన మాట మిగతా వాళ్ళు కూడా వినాలి. అందువల్ల దుర్గాదేవి శక్తి ముందు ఈ లక్ష్మీదేవి కానీ ఇంకా వేరే శక్తులు ఏమి
తేలిపోయింది లక్ష్మీదేవి శక్తి, కనక మహాలక్ష్మీదేవి శక్తి సరిపోలేదు, ఆకర్షణ సరిపోలేదు. ఇక్కడ ఈ కనకదుర్గమ్మకి అంత ఆకర్షణ శక్తి ఏముంటుంది?
అవును.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆమె ఎందుకు డల్ అయింది?
అవును.
ఈమె పేరు ఎందుకు మారుమోగింది విశాఖపట్నం?
అవునవునవును.
మారి డల్ అయింది కదా, ఆమె శక్తి చాలా నిలుపుకోలేకపోయింది.
కానీ అవును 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 అవును
అదే కానీ chandrababu ప్రభుత్వం కానీ కొద్దిగా ఇదై ఉంటే ఈమె శక్తి అవును నిజమే కొనసాగి ఉంటుంది. అంటే ఈమె ఆ చిన్న చూపు ఎందుకు చూసింది? వాళ్ళు ఏమైనా తప్పులు చేసి ఉంటారా గత ప్రభుత్వం వాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం వాళ్ళు? ఈమెకేమన్నా అపచారం జరిగిందా?
అంటే అపచారం అంటే ఇక్కడ మామూలుగా డెవలప్మెంట్ కోరుకుని తీసుకొచ్చి పెట్టుకుందే ఈ అమ్మవారు ఇక్కడ కావాలని. అప్పట్లో ఏదో తప్పులు చేశారు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు. మళ్ళీ వీళ్ళు అదే ప్రకారంగా యథాప్రకారంగా వీళ్ళు కూడా అలాంటి తప్పు చేసి ఆ అంతే, వీళ్ళని వీళ్ళని కూడా శిక్షించారు.
వీళ్ళు కూడా తప్పులు చేశారు, మళ్ళీ వీళ్ళని కూడా శిక్షించింది అమ్మవారు ఈ లెక్కన. వీళ్ళు చేసిన తప్పులు ఏముంటాయి, వాళ్ళు చేసిన తప్పులు ఏముంటాయి?
ఆల్రెడీ లక్ష్మీదేవి అమ్మ ఆల్రెడీ వైజాగ్ ని ఆల్రెడీ అమ్మవారు అక్కడ డెవలప్ చేశారు, తన రూపేణా దిక్కు రూపేణా అన్ని రకాలుగా. అక్కడ కనకమహాలక్ష్మి విశాఖపట్నాన్ని పెద్ద పట్టణంగా చేసేసుకున్నారు.
ఓకే, కాబట్టి అక్కడ కొరత లేదు.
ఇంక విశా విశాఖపట్నానికి లేదు, కొరత లేదు. అందువల్ల ఎటువంటి మార్పు లేకుండానే జరిగిపోయింది. ఈ రోజు ఇక్కడ కనకదుర్గ అమ్మవారి ఫలితం ఎలా ఉందంటే, కనకదుర్గ అమ్మవారు తలుచుకొని ఇక్కడ డెవలప్మెంట్ ని చేద్దామని ఇక్కడ ఈ సపరేట్ చేసి తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నారు విజయవాడ ప్రాంతంగా.
ఓకే.
విజయవాడ ప్రాంతంగా అమ్మవారు కావాలి, ఇక్కడ ఉండాలి, కనక వర్షం ఇక్కడ కురిపించింది కాబట్టి ఇక్కడ అమ్మవారు అంతంతగా పెరుగుతారు విజయవాడ కేంద్రంగా గొప్ప అభివృద్ధి.
అవునవును, ఆమె రాత్రిపూట తిరుగుతుంది, రిక్షా ఎక్కి తిరుగుతుంది అని కూడా మాట ఉంది.
అవును అవును, తిరుగుతుందన్న మార్పు. ఇక్కడ మంచి ఏదైతే ధర్మం మీద నడుస్తుందో, ధర్మం ఎలా కాపాడుకుని వస్తారో ఆ ధర్మాన్ని నమ్ముకొని ఇక్కడ ప్రజలందరూ నమ్ము బతుకుతుంటారు. అందువల్ల ఆ ధర్మమే వీళ్ళు కాపాడుతుంది. వాళ్ళు అధర్మం తప్పారు. ఈ రోజు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయకుండా మభ్యపెట్టి చాలా చేశారు కనుక ఆ అమ్మవారు కూడా ఒప్పుకోలేదు.
ఇంకొక సెంటిమెంట్ కూడా బాగా వినిపించింది అప్పట్లో, కొంత వ్యవహారం ఉంది.
ఆ
ఈ పై నడిబొడ్డున దాన్ని ఏమంటారు, అంబేద్కర్ బొమ్మ పెట్టి వాళ్ళంతా వచ్చి తిరిగిపోయారని, అది కూడా అమ్మవారికి నచ్చలేదని చెప్పించిందని, అదని ఇదని చాలా టాక్స్ సోషల్ మీడియాలో.
అవును అవును
సోషల్ మీడియా వచ్చాక చెప్పేదేముంది, ప్రతి ఒక్కరు ఒక్కొక్క వాదన వినిపించడమే. ఇప్పుడు ఇది ఒక కొత్త వాదన, ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనే వరకు వచ్చేసింది ఇద్దరు అమ్మవారిని పెట్టి.
అవును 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 అవును
ఇవన్నీ జరిగి ఉంటాయా అసలు? ఏమనుకోవాలి ఇదంతా ఈ సెంటిమెంటు? ఎందుకంటే బెజవాడ అనగానే పైన అమ్మవారు, కిందకి అమ్మవారు, ఇప్పుడు బొమ్మవారు కూడా వచ్చి చేరిందనే కోణం, వీటన్నిటి మీద ఏదన్నా జరిగి ఉంటుందా ఒక సెంటిమెంటల్ స్టోరీ?
అవును అవును ఉంటది. అమ్మవారికి కోపం వచ్చింది, అమ్మవారి కోపం కోపం వచ్చింది కాబట్టి
అప్పటికి ఆయన పట్టు వస్త్రాలు మోసుకెళ్ళి ఎన్నెన్నో చేశాడు కదండి, ఎన్నెన్నో యాగాలు, ఆ పూజలు, వ్రతాలు, ఆ లాస్ట్లో కూడా ఏదో యాగం చేయించాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవును చేయించారు చేయించారు. అవును అవును అయి అదే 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 చెప్పేది ధర్మం యొక్క ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ మాట ఇచ్చే ఇక్కడ ఒప్పుకున్నాడు.
అయినా కానీ ఆయన ఎందుకు అమ్మవారు?
ఏమని, ఈ రాజధాని ఇక్కడ ఆ రోజు ఆ అమరావతి రాజధానిగా ఉంటుంది, అమరావతిని చెయ్యండి, మేము కూడా ఒప్పుకుంటున్నాం, అమరావతి రాజధాని అయితే మేము కూడా ఒప్పుకుంటున్నామని ఆ రోజు సంతకం పెట్టాడు ప్రతిపక్ష ప్రతిపక్షంగా ఉన్నప్పుడు.
అమ్మ అమరావతిలో అని. ఓకే.
మళ్ళీ తిరిగి దీంట్లో ఏదో రుసులు ఉన్నాయనే ఉద్దేశంతో అమ్మవారు అంతా ఆక్రమించారు ఈ ప్రాంతాన్ని ఆలోచించి మనం ఇక్కడ ఉండడం ఇష్టపడదు అనే ఉద్దేశంతో అప్పట్లో ఆయన ఆ ప్రవేశ ఎక్కడైతే ప్రవేశించి ఆ ప్రాంతం అంతా ఆయన తిరిగాడు, అక్కడంతా పసుపు నీళ్లు చల్లి ఆ ప్రాంతాన్ని అంతా అవమానించారనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఉండలేను, నా వల్ల కాదు, నాకు అవమానం జరిగింది, నాకు పసుపు నీళ్లు చల్లాడు,
అవును. ఓహో, ఆయన హర్ట్ అయ్యాడు.
ఆ అట్టయ్యాడు. అట్టయిన కారణంగా ఆయన దాన్ని పట్టించుకోకుండా మానేశాడు. కానీ అంటే రాజధానికి సంబంధించిందంటే ఇది స్టేట్ లెవెల్లో పేరు కదా, సెంట్రల్ వైడ్ మన ఆంధ్రప్రదేశ్ కి రాజధాని అమరావతి అని పేర్కొన్నారు. అందుకోసం అమ్మవారు కూడా అప్పుడు గట్టిగా నిలబడ్డారు. చాలా మంది కూడా ఇక్కడి నుంచి అనుకున్నారు. ఈ ప్రాంతం అంతా రైతులందరూ కూడా ఎన్నో వేల ఎకరాలు ఇచ్చారు. ఆ వేల ఎకరాలు ఇవ్వడం వల్ల కూడా కొంచెం వాళ్ళు నష్టపోయినట్టు అయిపోయింది.
ఓకే.
ఇక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది, అన్ని రంగాల్లో ఇక్కడ ఫస్ట్ ముందు ఉంటుంది అని అనుకున్నారు. అప్పటికి హైకోర్టు అని, ఐఏఎస్ బిల్డింగ్లు అని, కొన్ని కొన్ని ప్రాంతాలు రోడ్లు కానీ కొన్ని కొన్ని డెవలప్మెంట్ చేసేసరికి ఇవన్నీ మార్పులు చేర్పులు జరిగి ఆయన నమ్మకుండా జగన్మోహన్ రెడ్డికి అధికారం అప్పచెప్పారు.
ఓకే.
chandrababu నాయుడు చేయలేదని ఉద్దేశంతో. ఇంకా జగన్ వచ్చి కూడా ఏమీ చేయలేకపోయినా ఓన్లీ సంక్షేమం మీద ఆ ఇది చేశాడు, అభివృద్ధిని పట్టించుకోకుండా మానేశాడు అనే ఉద్దేశంతో మళ్ళీ జగన్ తీసుకు ఏదైతే ఇక్కడ ధర్మం ఒకటే నిలబడింది, అమ్మవారు ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అమ్మవారు ఈ రోజు గెలిచారు ఇక్కడ.
దృష్టి పెట్టాడు.
అది
Very good, very good sir, thank you for your opinion, valuable opinion.
ఓకేనా అండి?
Okay అండి, అర్థమైంది.
ఓకే. అది ధర్మం ఎక్కువ నిలబడుతుందో. రాజు ఇంతకు ముందు కథ ఉంది, అమ్మవారి బెజవాడ కథ ఉంది, తెలుసో తెలియదు మీకు అది.
చెప్పండి చెప్పండి.
ఆ కథ ఏంటంటే ఏదైతే రాజు ఉన్నాడో ఇక్కడ రాజు పరిపాలించేవాడు అప్పట్లో. ఆ రాజు ఏం చేసేవాడు, పరిపాలించేటప్పుడు ఏం చేసేటంటే వాళ్ళ కుమారుడు గుర్రం మీద పోతూ ఒక చిన్న బాబుని ఎవరినో అయితే తొక్కిచ్చేస్తాడు. తొక్కిచ్చేసిన వెంటనే వాళ్ళు వచ్చి ఆ బాధితులు వచ్చి ఆ ఆ రాజుని వేడుకుంటారు, అయ్యా నా మా కుర్రవాడు చనిపోయాడు, ఆ గుర్రంతో తీసుకెళ్లి ఎవరు చంపించేశారంటే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు వాడిని శిక్షించండి అని చెప్పి రాజు చెప్తాడు. తీరా చూస్తే ఆ రాజుకి తెలుస్తుంది, నా కుమారుడే ఈ విధంగా చేశాడు, మీ కుమారుడే ఇలా చేశారంటే సరే అయినా పర్వాలేదు నా కుమారుడు ఉరిదీయండి అని చెప్తాడు. ఆ ధర్మాన్ని ఆమె ఇది ఇదైపోయి ఆమె అమ్మవారు ఆ ఏదైతే మెప్పు పొందిందో అమ్మవారి దగ్గర మెప్పు పొందాడో ఆ రాజు, నీ ధర్మ రీతికి నేను నేను ఇదైపోయాను, ఆ నీకు నీ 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 నీతిని నేను ఇది చేశాను, అందువల్ల నేను నీ బిడ్డని కాపాడుతాను, ఆ చనిపోయిన బిడ్డని కాపాడుతానని చెప్పి కనకవర్షం ఈ రాజ్యాన్ని ఇంకా ఈ బెజవాడ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చెందనివ్వు అని చెప్పని ఆ రోజు కనకవర్షం పుట్టించారు అమ్మవారు.
ఉమ్, ఉమ్. ఓకే.
అందువల్ల ఈ అమ్మవారు అక్కడ ధర్మం ఎవరైతే నీతిగా నిజాయితీగా ఉంటారో ఆ ధర్మాన్ని కాపాడుతుంది కాబట్టి అమ్మవారు ఇక్కడ నిలబడ్డారు.
అయితే నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఆల్రెడీ కనక మహాలక్ష్మి కావాల్సినంత ధనవంతురాలు కాబట్టి అక్కడ సుభిక్షంగా ఆ ఎలాగూ ఉంది కాబట్టి ఆమె దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు.
అమ్మవారు ప్రాంతంగా ఇది ధర్మాన్ని ఎప్పుడైతే ఆ అవును ఆ అవును
కానీ ఇక్కడ ఇంకా జరగాల్సింది చాలా ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ తిరిగి ధర్మ సంస్థాపన జరగాలి కాబట్టి ఆయన మాట తప్పాడు కాబట్టి తిరిగి ఆయన ఇచ్చిన అవకాశాన్ని కూడా వాడుకోలేదు కాబట్టి ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మళ్ళీ తిరిగి ఇక్కడికే ఇదంతా రావాలి అని ఒక పెద్ద అతిపెద్ద ఆదిపరాశక్తి శక్తి స్వరూపిణి కాబట్టి శ్రీచక్ర వాసిని కాబట్టి ఈమె
ఆ అవును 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 అవును
ఎన్నో మహత్తరమైన నిష్ఠాగరిష్టమైన పూజలు ఈమె వైపు జరుగుతాయి కాబట్టి ఈమెకి ఆ ఈమె ఆకర్షణే ఇక్కడ విజయం సాధించినట్టుగా చెప్పాలి, అంతేగా?
అవును అవును అంతే అమ్మవారే.
ఓకే అండి, thank you. Thank you.
Okay.
ఇప్పుడు ఇది ఇలాంటిది ఒకటి ఉందా అసలు? వీళ్ళిద్దరి మధ్య అలాంటి పోటీ ఒకటి నడిచి ఉంటుంది. ఒక సాధారణ గృహిణి మాటల్లో ఏముంటుంది ఏం తెలుసుకుందాం. కారణం ఏంటంటే ఇక్కడ ఇతను ఒక విజయవాడ వాసిగా మనకి ఒక కంక్లూజన్ ఇచ్చాడు ఆయన. మనకిప్పుడు విశాఖపట్నంలో ఎలాంటి కండిషన్ ఉంది అసలు, కనక మహాలక్ష్మి ఎందుకు లైట్ తీసుకున్నట్టు? ఎందుకంటే కనక మహాలక్ష్మి నేను ఈ రోజున రాజధాని ఉన్నా లేకపోయినా విశాఖ అనేది నాకు ఎప్పటికీ తక్కువ ఎక్కువతో ఏం లేవు, అంతా ఆల్రెడీ అంతా కంప్లీట్ డెవలప్డ్. ఈ డెవలప్డ్ ఇష్యూలో నేను ప్రత్యేకించి నేను ఇప్పుడు ఎందుకు దాన్ని అది పనిగా ఇది చేయాలి, అక్కడే ఏదో కొరత ఉంది కాబట్టి అదేదో అటువైపే జరగాలి అన్న కోణంలో ఈమె అనుకుంది. ఏది కనక మహాలక్ష్మి కూడా ఒప్పుకుంది, ఆమె సపోర్ట్ కూడా ఈ రోజున అమరావతికి ఉండే అవకాశం ఉంది అనే ఒక మాట మనకి చాలా స్పష్టంగా వినిపించింది. దీని పట్ల మనం ఒక అంచనాకి ఐడియాకి రావాలి. ఎందుకంటే ఈ ఫోన్ కనుక కలిస్తే ఒక చిన్న అభిప్రాయం కూడా తీసుకున్నాం, ఎందుకంటే అన్నీ మనమే మాట్లాడుకోకూడదు కాబట్టి.
ఆ చెప్పండి.
ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక గృహిణిగా మాకు ఇక్కడ ఒక చిన్న పోటాపోటీ దృశ్యం కనిపించింది. ఈరోజు అమరావతి రాజధానిగా మళ్ళీ తిరిగి నిర్ణయించబడడం ద్వారా కనక మహాలక్ష్మి, కనకదుర్గమ్మ మధ్యలో జరిగిన హోరాహోరీ పోరాటంలో ఓ బెట్టింగ్ జరిగింది. కనకదుర్గమ్మ గెలుస్తుందా, కనక మహాలక్ష్మి గెలుస్తుందా అని ఆ విషయం బయటపడింది ఉదయాన్నే.
ఆ ఆ
దీంతో ఈ రోజున అమరావతి తిరిగి రాజధాని అవడం వల్ల కనకదుర్గమ్మే గెలిచింది, కనక మహాలక్ష్మి ఓడిపోయింది అనే ఒక టాక్ బయటకు వచ్చింది.
ఆ
దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
ఆ. కనకదుర్గమ్మ అనేది ఆమె ఎలా వెలిసిందంటే, ఒక రాక్షసుని చంపడానికి ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కలిసి ఆమెను సృష్టించారు.
ముక్కోటి దేవతలు.
ఆ కాబట్టి ఆమెకి అలాంటి వాడిని చంపడానికి అంత పెద్ద శక్తి కావాలి కాబట్టి ఎవరి వల్ల కాలేదు. శ్రీమన్నారాయణుడి వల్ల కాలేదు, శివుడి వల్ల కాలేదు, ఎవరి వల్ల కాలేదు. కాబట్టి అన్ని దేవతలందరూ కలిసి ఆమెకు ఒక్కొక్క అంగాన్ని ఇచ్చారు శరీరంలో.
ఓకే ఓకే
అందువల్ల వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసిన మహాశక్తే ఆమె కనకదుర్గమ్మ. కాబట్టి ఆమె గెలవడంలో తప్పేముంది? ఆమె గెలిచింది.
కాబట్టి ఆమె సర్వశక్తి స్వరూపిణి. అమ్మల గమ్మ అమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ
అన్ని అన్ని శక్తులు కలిసిన శక్తి ఆమె.
ఆమె.
ఆ కాబట్టి ఆమె ఆమె
కాబట్టి కనక మహాలక్ష్మి ఆమెలోని ఒక అంశ కాబట్టి
ఆ ఇద్దరు గెలిచినట్టే. ఆమె ఆమె సపరేట్ కాదు, ఆమెలో ఉన్న ఒక అంగమే కనక మహాలక్ష్మి.
ఓకే ఓకే ఒక రూపం, ఒక అంశం,
ఒక రూపం, ఒక అంశం, ఒక భాగం, ఆమెలో ఒక భాగం.
త్రిశక్తి.
ఎవరెవరు ఎన్నెన్ని భాగాల్లో వెలిసారు అనేది నేను ఆ నా సత్యధర్మ దర్శనంలో పెద్దమ్మ తల్లి ఎలా ఏర్పడింది, ఆ దుర్గామాత గురించి ఆమె ఎలా ఎలా ఒక్కొక్క అంగాలను ఇచ్చారు అనేది మొత్తం చరిత్ర.
అవునవును చెప్పారు. అవును, ఒకసారి విని అది చూసే నేను మీకు ఫోన్ చేసాను, మీరు దాన్ని ఎలా సమర్థిస్తారు ఏంటని.
ఆ
మరి ఇప్పుడు ఆ విశాఖపట్నంలో రాజధాని వెలిస్తే కనకదుర్గ మహాలక్ష్మి గెలిచినట్టు, అదే అమరావతిలో రాజధాని వెలిస్తే ఈమె కనకదుర్గమ్మే గెలిచినట్టు అని ఒక చిన్న పోటీ నడిచిందని విన్నా.
ఆ
అందువల్ల ఈ వీడియో చేయడం.
అది తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు అలా అనుకుని ఉంటారు. కానీ తెలిసిన వాళ్ళైతే పండితులు కానీ మంచి మంచి వాళ్ళందరికీ చరిత్ర తెలిసిన వాళ్ళైతే ఎవరు అనుకోరు అలాగా.
అంతా ఒకటే, అంతా ఆమె. ఇక్కడ ఇది జరగాలి కాబట్టి ఈమె దాన్ని ఛార్జ్ తీసుకొని ఆ అవకాశాన్ని మరింత ఎక్కువ చేసుకుంది.
అంతా ఒకటే. ఆ అన్ని దేవతలు కలిసి నిర్ణయించారు, అక్కడైతేనే బాగుంటది అని దేవతలు కూడా అనుకున్నారు.
అబ్బా,
ఆ అది కాబట్టి ముక్కోటి దేవతలు కలిసి నిర్ణయించిన ప్లేస్ అదే రాజధాని.
దుర్గమ్మ గెలిచిందంటే ముక్కోటి దేవతలు గెలిచినట్టు వాళ్ళ ఆశీర్వాదం ఉన్నట్టు, అంతేనా?
గెలిచి వాళ్ళ ఆశీర్వాదం ఆయన చంద్రబాబు నాయుడికి. ఆయన కూడా ఒక రకంగా దైవ భక్తుడే కాబట్టి వాళ్ళు కూడా దైవాన్ని బాగా పూజ చేస్తారు కాబట్టి వాళ్ళు ఆయనకి ఆ థాట్ ని ఇచ్చింది అమ్మవారు.
పూజ చేస్తారు కాబట్టి హిందువులు, పక్క హిందువులు కాబట్టి
అది
ఓకే అండి, thank you for your
అందువల్ల అక్కడ పెట్టడం అనేది మంచిది.
opinion. Thank you, thank you. చూసారు కదా, అంటే ఒక ఆధ్యాత్మికవేత్త నాగేశ్వర్ గారు మనకు చెప్పింది ఏంటంటే, ఇది పోటాపోటీ కానే కాదు, ఇక్కడ జరగాలనుందని అందరు దేవతలు అనుకున్నారు కాబట్టి అమరావతిని ఈ విధంగా బుద్ధుడికి తిరిగి తీసుకొచ్చి అవకాశాన్ని ఇచ్చారు. ఆయన యొక్క ప్రతిమతో ఈరోజు మళ్ళీ అమరావతి మళ్ళీ ఒక పూర్వ వైభవానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని వెనక ముక్కోటి దేవతల ఆశీర్వాద బలం ఉంది అని అంటు అన్న కంక్లూజను మనకి వచ్చింది. That's it.